అందరికీ గుడ్ మార్నింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి యొక్క రిజల్ట్స్ అనేది మీరు ఆల్రెడీ చూసుకునేశారు. స్కోర్ కార్డు అందరికీ రిలీజ్ అయిపోయింది. ఎవరికో ఒకరికో ఇద్దరికో రాలేదు రాలేదు అంటున్నారు. మీరు ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ ఎక్కడైనా వెళ్ళి చెక్ చేస్తే ఈజీగా ఓపెన్ అయిపోతుంది, చెక్ చేసుకోండి. ఇంకా మళ్ళీ స్కోర్ కార్డ్ అప్డేట్ గురించి ఇంకా వీడియో ఏం రాదు. సో దానికైతే పక్కన పెడితే మీకు ఏదైతే ఇప్పుడు ఐటీబీపీకి సంబంధించి ఆర్ఎఫ్ఐ చిప్పుకి సంబంధించి సీసీ కెమెరాలు ఫుటేజ్లకు సంబంధించి ఏదైతే కాంట్రాక్ట్ తీసుకునిందో సో వాళ్ళు ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి ఇచ్చేసారు. అది కంప్లీట్ అయిపోయింది కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూర్తిగా వీళ్ళు ఐటీబీపీ వాళ్ళే ప్రాసెస్ చేయడానికి కోసం ఇంకా లేట్ అయిపోతుంది, సగం సగంలో ఉంది ఎందుకులే అని చెప్పి ఈ నోడల్ అనేది సిఆర్పిఎఫ్ వాళ్ళకి ఇచ్చేసారు అంతే. కంప్లీట్ చేసేయండి త్వర త్వరగా, నెక్స్ట్ నోటిఫికేషన్ నేను చూసుకుందాం అనే కాన్సెప్ట్తో ఇచ్చేసారు. సో నెక్స్ట్ నోటిఫికేషన్ నుంచి ఖచ్చితంగా నోడల్ ఫోర్స్ అనేది ఖచ్చితంగా ఐటీబీపీ అనేది ఉండబోతుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఈ నోటిఫికేషన్ మాత్రం సిఆర్పిఎఫ్ అనేది తీసుకుంటుంది. ఈ సిఆర్పిఎఫ్ వీళ్ళే ఫిజికల్కి సంబంధించి అడ్మిట్ కార్డులు వీళ్ళే రిలీజ్ చేస్తారు. ఫిజికల్ అనేది మెయిన్ నోడల్గా వీళ్ళే ఉంటారు, కానీ అన్ని సెంటర్లో అన్ని ఫోర్సులు ఫిజికల్ కండక్ట్ చేస్తాయి. మెడికల్కి సంబంధించిన అడ్మిట్ కార్డులు వీళ్ళే రిలీజ్ చేస్తారు, మెడికల్ వీళ్ళే కండక్ట్ చేస్తారు. అంటే వీళ్ళంటే ఒక సిఆర్పిఎఫ్ కాదు, అన్ని ఫోర్సులు కండక్ట్ చేస్తే అది నోడల్గా వీళ్ళు ఉంటారు అనమాట. సో ఇప్పుడు ఈ అడ్మిట్ కార్డులు ఫిజికల్కి సంబంధించి మెడికల్కి సంబంధించి అడ్మిట్ కార్డులు మాత్రం ఈ సిఆర్పి వెబ్సైట్లోనే వస్తుంది. మిగతావన్నీ రిజల్ట్స్ అన్నీ ఎస్ఎస్సి వెబ్సైట్లోనే వస్తుంది. సో ఏదైతే ఇప్పుడు ఈ ఆర్ఎఫ్ఐడి చిప్పు, సిలికాన్ చిప్పుకు సంబంధించి మరియు ఇంకోటి ఏమంటే రన్నింగ్ సంబంధించి సీసీ కెమెరాలు ఇవంతా ఐటీబీపీ అనేది తీసుకునింది. తీసుకున్న తర్వాత ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చేసింది. వాళ్ళు ప్రైవేట్ కంపెనీ వాళ్ళు తీసుకునేశారు. తీసుకుని అది కంప్లీట్ అయిపోయింది ఆ ప్రాసెస్. ఇప్పుడు మీకు రన్నింగ్ అనేది రోడ్డు మీద ఉంటుందా గ్రౌండ్ మీద ఉంటుందా అనే కాన్సెప్ట్ మీకు డౌట్ మీద డౌట్ ఉండొచ్చు. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రోడ్డు మీదే మీకు రన్నింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రోడ్డు మీద ఉంటుంది. నాకు వచ్చిన ఇన్ఫర్మేషను ఆంధ్రప్రదేశ్లో మూడు సెంటర్లు, తెలంగాణలో నాలుగు సెంటర్లు ఫిజికల్ అనేది ఉండబోతుంది. ఇప్పుడు వచ్చింది మాత్రం అదే ఇన్ఫర్మేషను. సో ఇంకేదైనా మళ్ళీ వేరే ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మీకు అప్డేట్ అనేది ఇస్తాను. సో ఏమంటే అన్ని చోట్ల రోడ్డు మీదే ఉంటాయి. ఒక ఇందిరా ప్రియదర్శిని మాత్రం ఇంకా క్లారిటీ తెలియట్లేదు ఏం జరుగుతుందా ఇందిరా ప్రియదర్శిని గురించి. అక్కడ ఏదో రెడీ చేస్తాను అన్నారు, కానీ ఇప్పటికీ అది రెడీ అయిందో లేదో నేను ఎప్పుడు చూడలేదు, నేను వెళ్ళలేదు కూడా. మీరే మెసేజ్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అది ఎక్కడి వరకు వచ్చింది అనేది. సో అది ఉంటే అదే ఒకటే గ్రౌండ్లో ఉండాలా, లేకపోతే అది కూడా రోడ్డు మీద పెడితే పెట్టచ్చు, చెప్పలేము అది. సో ఆంధ్రప్రదేశ్లో మూడు, తెలంగాణలో నాలుగు సెంటర్లు అనేది ఉండబోతున్నాయి. సో ఇంకోటి ఏమంటే ఇంకో డౌట్ ఏమంటే ఇప్పుడు సిలికాన్ చిప్కు సంబంధించి మీకు కాలుకు కానీ లేకపోతే చెస్ట్కి కానీ ఖచ్చితంగా ఇది కనెక్ట్ చేస్తారు ఖచ్చితంగా hundred percent. Already private company వాళ్ళకి ఇచ్చేసారు కాబట్టి సో వాళ్ళు ఖచ్చితంగా సిఆర్పిఎఫ్ వాళ్ళు ప్రతి సెంటర్లకి ఆల్రెడీ నాకు తెలిసి ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వాళ్ళు చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ ఆర్ఎఫ్ఐడి చిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు కనెక్ట్ చేస్తారు, కావాలంటే మీరు చూసుకోవచ్చు. సో ఎందుకు అని అంటే అది ఆల్రెడీ సిపిఓకు లాస్ట్ నోటిఫికేషను ఏదైతే ఎవరైతే సిపిఓకి వెళ్ళినారో వాళ్ళు ఐటీబీపీ వాళ్ళు కన్న కండక్ట్ చేశారు. కండక్ట్ చేసినప్పుడు సిపిఓకి వాళ్ళు ఈ సిలికాన్ చిప్ అనేది చెస్ట్కి, కాళ్ళకి, కాళ్ళకి పెట్టారంట. సో ఖచ్చితంగా వాళ్ళు పెట్టారు ముందు నోటిఫికేషన్కి అంతా వాళ్ళు చేశారు కాబట్టి. సో ఖచ్చితంగా ఇప్పుడు కూడా మీకు సిలికాన్ చిప్కి సంబంధించి మీకు ఖచ్చితంగా ఏదో కాలుకో చెస్ట్కో దేనికో దాన్ని కనెక్ట్ చేస్తారు ఖచ్చితంగా వాళ్ళు. కానీ రన్నింగ్ మాత్రం రోడ్డు మీదే ఉంటుంది. ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఆంధ్రప్రదేశ్ని మినహాయించి మిగతా అన్ని రోడ్లే ఉంటాయి. తెలంగాణ అయితే అన్ని రోడ్లోనే, ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్ తప్ప మిగతా అన్ని రోడ్డు మీదే ఉంటాయి. అమ్మాయిలకి one point six K M straight road ఉంటుంది, లేదా ఫ్యామిలీ క్వార్టర్స్ రౌండ్లు వేయాలా. అబ్బాయిలకైతే ఇంక అన్నీ ఒక ఆంధ్రప్రదేశ్ని మినహాయించి మిగతా అన్ని రోడ్లే, ఫ్యామిలీ క్వార్టర్స్ రౌండ్ వేయాలా, లేదా స్ట్రైట్ రోడ్లు ఉంటాయి, రోడ్ల మీదే పరిగెట్టాల్సి ఉంటుంది. అబ్బాయిల కంటే అమ్మాయిలకి ఈజీ రన్నింగ్, ఎందుకంటే స్ట్రైట్గా ఒకటిన్నర కిలోమీటర్ ఎనిమిదిన్నర నిమిషం పరిగెత్తడం చాలా అంటే చాలా చాలా ఈజీ. ఒక్క రన్నింగ్ తప్ప మీకు ఇంకెలాంటి లాంగ్ జంపులు, హై జంపులు ఎలాంటివి ఏమీ ఉండవు. Just running first high height, chest, weight, తర్వాత వచ్చి రన్నింగు, ఇవి కంప్లీట్ అయిపోయిందంటే అది వాళ్ళ ఇష్టం, అక్కడ ఉన్న ఆఫీసర్ని బేస్ అయి ఉంటుంది. ఒక్కొక్క ఆఫీసర్ ఏం చేస్తాడంటే ఫస్ట్ రన్నింగ్ వదిలేస్తాడు, హైట్ చెక్ చేస్తాడు first hundred percent. Height qualify అయిన వాళ్ళు రన్నింగ్ పంపిస్తాడు. తర్వాత ఏమైందంటే రన్నింగ్ పంపిన తర్వాత మళ్ళీ చెస్ట్ వెయిట్ చెక్ చేస్తాడు. ఒక్కోసారి ఏం చేస్తాడంటే first height weight chest check చేసి మళ్ళీ రన్నింగ్ పెడతాడు. ఎలాగైనా మార్చి మార్చి ఎట్లయినా ముందు వెనక ముందు వెనక అనేది మారుస్తాడు. సో ఇందులో మీకు ఆల్రెడీ నేను చెప్పాను, నేను వీడియో చేశాను సర్టిఫికెట్ల గురించి. సర్టిఫికెట్లు ఏం అవసరం లేదు, ఆధార్ కార్డు ఒకటి, అడ్మిట్ కార్డు ఒకటి, రెండు ఫోటోలు అంతే, ఇంతకు మించి అవసరం లే. మీ ఆ అడ్మిట్ కార్డులో మీ ఫోటో సకారం కరెక్ట్గా నీట్గా కనిపిస్తా అంటే ఫోటోలు కూడా భలే. కానీ ఎందుకైనా మంచిది ఒక రెండు ఫోటోలు ఎత్తుకోమండి. వాళ్ళైతే మిమ్మల్ని ఫోటోలు తెచ్చినామని కూడా అడగరు. వాళ్ళు ఏదైనా డౌట్ వస్తే అడతారు, అప్పుడు ఫోటో చూపిస్తే సరిపోతుంది. అడ్మిట్ కార్డు, ఆధార్ కార్డు, రెండు ఫోటోలు అంతే. ఇంతకు మించి ఎలాంటి సర్టిఫికెట్ అయితే మీకు ఏం అవసరం లేదు. సో ఇంకా మళ్ళీ మళ్ళీ దాని గురించి చెప్పాల్సిన పని లేదు. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ లిస్ట్ వస్తుందా అని అడుగుతున్నారు. సో ఇప్పుడు normalise main point normalisation. Normalisation అనేది ఆల్రెడీ చేసేసినారు. ఫిజికల్కి సంబంధించి నార్మలైజేషన్ చేసిన తర్వాతనే లిస్ట్ అనేది రిలీజ్ చేసినారు. చాలా హైయెస్ట్ టాప్ వచ్చి ఇరవై నాలుగు మార్కులు నార్మలైజేషన్లో హైయెస్ట్ టాప్ ఇరవై నాలుగు మార్కులు వచ్చినాయి. సో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఒకరిద్దరు. సో ఇంకోటి ఏమంటే ఇప్పుడు నార్మలైజేషన్ రెండోసారి జరుగుతుందని అంటే అదే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఆగస్టులో నోటిఫికేషన్ ఉంది కాబట్టి వాళ్ళు మళ్ళీ రెండోసారి నార్మలైజ్ చేసుకునే చేసి మళ్ళీ సెకండ్ లిస్ట్ తీసి అంత టైం లేదు అక్కడ. అసలు నోడల్ ఫోర్స్ ఐటీబీపీ వాళ్ళ నుంచే వీళ్ళకి సిఆర్పిఎఫ్లకు త్వరగా ఇచ్చి కంప్లీట్ చేయమని అంటే ఒకసారి ఆలోచించండి, వాళ్ళ దగ్గర టైం లేదు. సో వాళ్ళు మళ్ళీ సెకండ్ లిస్ట్ తీసి మళ్ళీ ఫిజికల్ పెట్టే అంత టైం లేదు. సో ఏదైతే విత్ హెల్డ్ ఉన్నారో ఇప్పుడు ఏదైతే థర్డ్ లిస్ట్ త్రీ, ఆ లిస్ట్ త్రీలో ఏదైతే విత్ హెల్డ్ ఉన్నారో వాళ్ళకి మాత్రం సెకండ్ లిస్ట్లో పేర్లు వస్తాయి, వాళ్ళకి మాత్రం ఫిజికల్ అనేది జరుగుతుంది. కానీ మీది మాత్రం సపరేట్గా జరుగుతూ ఉంటుంది, లేట్ ప్రాసెస్ జరుగుతుంది. మీకు వన్ ఇయర్ పడుతుంది. ఇప్పుడు ఎవరైతే విత్ హెల్డ్లో ఉన్నారో మీకు ప్రాసెస్ అనేది వన్ ఇయర్ పడుతుంది. సో ఇప్పుడు విత్ హెల్డ్ అనుకోవద్దండి, నెక్స్ట్ ఫిజికల్ అయిపోయిన తర్వాత విత్ హెల్డ్లో పడతారు, మెడికల్ అయిపోయిన తర్వాత విత్ హెల్డ్లో పడిపోతారు. ఎప్పుడు ఏ టైంలో ఎట్లా జరుగుతుందో ఎవరికి తెలియదు. విత్ హెల్డ్ అనేది ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది. మెడికల్ అయిపోయిన తర్వాత కూడా జరుగుతుంది withheld problem. Final merit list వచ్చేటప్పుడు కూడా విత్ హెల్డ్ ప్రాబ్లం పడిపోతారు.
సో ఫైనల్ మెరిట్ లిస్ట్లో సపరేట్గా లిస్ట్ వస్తుంది, ఆ లిస్ట్లో విత్ హెల్డ్ లిస్ట్ పడిపోతుంది. అది కానీ పడిందంటే ఒక సంవత్సరం వరకు ఉద్యోగం రాదు, అలా తనకలాడుతూ ఉంటారు. సో ఈ విత్ హెల్డ్ నుంచి తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, మీ ఫొటోస్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలా, మీ సిగ్నేచర్ అనేది ఎగ్జామ్లో సిగ్నేచర్ ఎలా పెట్టారో ఫిజికల్లో అలాగే ఉండాలా, మెడికల్ పోయినప్పుడు సిగ్నేచర్ చేయమంటారు అలాగే చెయ్యాలా. నెక్స్ట్ వేలుముద్ర, ఎగ్జామ్లో వేలుముద్ర వేసినప్పుడు ఏ వేలు వేసినారో వేలుముద్ర వేయండి. ఫిజికల్లో ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా వేలుముద్ర వేయాలా, మెడికల్లో ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా వేలుముద్ర వేయాలా. ఈ మూడింటిని కానీ మీరు పర్ఫెక్ట్గా ఉంటే మీరు విత్ హెల్డ్ పోయే ఛాన్సే లేదు. ఈ మూడిట్లో ఏ తేడా కొట్టినా సరే మీరు విత్ హెల్డ్లో దొరికిపోతారు. ఒకసారి విత్ హెల్డ్లో పడినారంటే ఉద్యోగం ఏమో వస్తుంది కానీ చేతికి అందదు. వాళ్ళేమో ట్రైనింగ్కి వెళ్తా ఉంటారు, వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ కూడా అయిపోతుంది, మీరు మాత్రం ట్రైనింగ్ పోరనమాట. అలాంటి సిచ్యువేషన్ వస్తుంది, ఎవరికి చెప్పుకోలేని బాధ అది. సో అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా సో విత్ హెల్డ్ లిస్ట్ తప్పించుకోండి first of all. So second list అనేది నైంటీ నైన్ కాదు, hundred hundred percent second list అనేది రాదు. సెకండ్ లిస్ట్ వస్తుంది, దేనికి వస్తుంది అంటే విత్ హెల్డ్ వాళ్ళకి వస్తుంది. సో ఒకవేళ పోస్టులు బ్యాక్లాగ్ మిగిలిపోయినా సరే ఆగస్టులో నోటిఫికేషన్ తగిలిచ్చేస్తారు, దాంట్లో కనెక్ట్ చేస్తాడు అంతే. సో సెకండ్ లిస్ట్ కోసం ఆశించద్దండి. సో కొత్త నోటిఫికేషన్ ఎలాగో ఉంది కాబట్టి దానికోసం రెడీ అవ్వండి. సో ఇది దీనికి సంబంధించిన details. Thank you so much. జై హింద్.